నెల్లూరు జిల్లా కోవూరు పట్టణం మెయిన్ రోడ్డు 9వ వార్డులో వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం కొనసాగింది. వైసీపీ సీనియర్ నాయకులు మెంటా రమేష్ బాబు, సుభాష్ ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డిని, కోవూరు నియోజకవర్గ శాసన అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డిని గెలిపించాలని కోరుతూ ప్రచారం చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మెంటా సంపత్ మాట్లాడుతూ ప్రతి నెల 1వ తారీఖున అవ్వాతాతలకు పెన్షన్ను వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్లి తలుపు తట్టి పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నారు. అయితే చంద్రబాబు నాయుడు వల్ల నేడు అవ్వాతాతలు ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. ప్రజలు ఆలోచించి వాళ్లకు కావాల్సిన సమర్థవంతుడైన నాయకుణ్ణి ఎంచుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో 2వ వార్డు మెంబర్ మెంటా సౌందర్య, సాయి, సునీల్, జగదీష్, నవీన్ కుమార్, ఆర్యవైశ్య సంఘం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కోవూరులో 9వ వార్డులో ప్రచారం భాగంగా ప్రతి గడపకి తిరగడం జరుగుతుంది. ప్రతి గడపలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన పనులకి వాళ్ళే చాలా సంతోషంగా మేము వెళ్ళగానే ఆహ్వానించి పత్రిక తీసుకొని వాళ్ళే చెప్పి ఖచ్చితంగా మేము జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం, మళ్ళీ అదేవిధంగా విజయసాయి రెడ్డి ఎంపీ గారిని కూడా గెలిపించుకుంటాం, శ్రీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే గారిని కూడా గెలిపించుకుంటాం, అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్తున్నారు. ఈరోజు అందరికీ తెలిసింది, 4 సంవత్సరాల నుంచి పెన్షన్ ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ వాలంటరీ అందించడం జరుగుతుంది. ఈరోజు చూస్తే ఏ వాలంటరీ పెన్షన్ ఎత్తుకుపోయి లేకుండా చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన చేసిన పనికి ముసలోళ్ళు ముసలోళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఎండలకి వాళ్ళు వెళ్ళి పెన్షన్ తీసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం సాయంత్రం నిలబడి తీసుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభుత్వంలో జన్మభూమి కమిటీ ఉన్నట్టు 4 రోజులు 3 రోజులు తీసుకొని వెయిట్ చేసి మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరుగుతూ పంచాయతీ చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతున్న రోజుల్లో ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు మనం వాలంటీర్ ఇంటికి వచ్చి ఇచ్చే విధానం నచ్చి ఇప్పుడు జనాభా కూడా మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాము, మాకు ఇలాంటి వాలంటీర్ మళ్ళీ కావాలి, ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ కావాలి. ఈ 3 రోజుల నుంచి మాకు అర్థం అవుతుంది, మేము ఎవరికి ఎన్ని చెప్పినా ఏం చెయ్యము, గెలిపించుకునేది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, విజయసాయి రెడ్డి గారిని, ఎంపీ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటామని కోరుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.